ఎవరైనా మనము, మన కుటుంబాలు, మన సంఘాలు, మన బంధువులు అందరం పడదాం. వాళ్ళు చంపితే దేవుడు అనుమతి చనిపోదాం. వాళ్ళని క్షమించమని ప్రార్థన చేద్దాం. చట్టంతో బుద్ధి చెప్పే విధంగా ముందుకు వెళ్దాం. జైలుకి కేసులు పెట్టారు పెట్టించుకుందాం. రౌడీ షీట్ ఓపెన్ చేసి ఓపెన్ చేయించుకుందాం. జైలుకి పంపించారు వెళ్దాం. బెయిల్ రాకుండా చేస్తాం, బెయిల్ రాకుండా ఉందాం. లోపల ఉండి దేవుని మాటలు చెబుదాం, మన హక్కు. జైలు అధికారులు ఇబ్బంది పెడుతున్నారా? జైలు మీద గౌరవ జిల్లా district legal service authorities judge judge గారు ఉంటారు, ఆయనకు లెటర్ రాయండి. జైలు అధికారులు కనుక మనల్ని టార్చర్ చేస్తే ఆ జైలు మీద జిల్లా D S L A D L S A district legal service అథారిటీస్కి secretary గౌరవ జడ్జి గారు ఉంటారు. ఆయనకి ఫిర్యాదు చేస్తే వాళ్ళకి ఇవ్వాల్సిన రైట్లే వాళ్ళకి ఇస్తారు. ఎవరు భయపడమాకండి, మన హక్కులు ఉండే. జైలుకి వెళ్తే ఖైదీగా లేదా ముద్దాయిగా అనేది కొన్ని హక్కులు ఉంటాయి. బయట ఉంటే సాధారణ పౌరుడిగా హక్కులు ఉంటాయి. మతపరంగా ఉంటే మతపరమైన కొన్ని హక్కులు ఉంటాయి. కులపరంగా ఉంటే కులపరమైన కొన్ని హక్కులు ఉంటాయి. ఎటు చూసినా మనకు హక్కులు ఉంటాయి. ధైర్యంగా హక్కులు పెట్టి ముందుకెళ్దాం, భయపడాల్సిన అవసరం లేదు. ఏం కాదు, పోతే పోని దేవుడు ఇచ్చిన ప్రాణం దేవుడు కొరకు పెడదాం, ఓకేనా? అయితే ఎవరు కొట్టొద్దు, తిట్టొద్దు, ఎవరిని కూడా ద్వేషించొద్దు. దేవుడు మనల్ని దీవించును గాక. ఆమేన్.